ఈ sixty kgs washing machine set మొత్తం కూడా రాములు గారే తీసుకున్నారు. ఏ పర్పస్ తీసుకెళ్తున్నారు మీరు?
మేము స్కూళ్ళకు, హాస్పిటల్కు తీసుకువెళ్తాం.
ప్రీతం లాండ్రీ సర్వీసెస్ లో మిషనరీ తీసుకుంటే ఎంతకాలం వారంటీ గ్యారంటీ ఇస్తారు?
వన్ ఇయర్ వారంటీ ఇస్తాం మేడం దీనికి. వన్ ఇయర్ దాకా మేము సపోర్ట్ చేస్తాం కస్టమర్ని.
ఓకే, ప్రాబ్లం వస్తే వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు. After one year money pay చేస్తే సర్వీస్ చేస్తారు.
బెంగళూరుకి వెళ్తున్నాయి మేడం, ఆంధ్రాకి వెళ్తున్నాయి, కర్ణాటకకి వెళ్తున్నాయి, మొత్తం స్టేట్లో వెళ్తున్నాయి sir machine.
ఓకే, Hi, hello, నమస్తే, welcome to A P channel. నేను మీ విష్ణుప్రియ. మన బిజినెస్ ఛానల్లో ఇప్పటిదాకా ఎన్నో రకాల బిజినెస్ ఐడియాస్ చూపించాం కదా. మరో బిజినెస్ ఐడియాతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదే లాండ్రీ బిజినెస్. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతూ మంచి ప్రాఫిట్స్ ఉన్న బిజినెస్ లాండ్రీ బిజినెస్. ఇప్పుడు నేను Jeedimetla లో ఉన్నటువంటి ప్రీతం లాండ్రీ అండ్ ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఉన్నామండి. లాండ్రీ బిజినెస్ కి కావాల్సిన పూర్తి ఎక్విప్మెంట్ అంతా కూడా ప్రీతం లాండ్రీ వాళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. అసలు లాండ్రీ బిజినెస్ చేయాలంటే ఏమేం కావాలి? మనకి వాషింగ్ మిషన్ కావాలి, స్పిన్నర్ కావాలి, డ్రయ్యర్ కావాలి. ఈ మూడు కలిపి ఒక సెట్ గా ఉంటుంది. ఈ సెట్ కంప్లీట్ గా ప్రీతం లాండ్రీ వాళ్ళు అవైలబుల్ గా ఉంది. వాళ్ళ దగ్గర మనం తీసుకోవచ్చు. ఈ బిజినెస్ చెయ్యాలి అంటే ఈ మూడు మిషనరీస్ కి సరిపోయేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఉంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా స్పేస్ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఎక్కడెక్కడ ఈ బిజినెస్ చేయొచ్చు అని అనుకుంటున్నారా? Schools, residential colleges, hospitals, hotels, airports లోను, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ లోను, విల్లాస్ లోను ఈ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. మనం కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కొంచెం ప్లాన్ చేసుకుంటే చాలా మంచి ప్రాఫిట్ ఉన్న బిజినెస్. దాంట్లోనే ప్రీతం లాండ్రీ ఎక్విప్మెంట్ వాళ్ళు ఫస్ట్ మనకి వాషింగ్ మిషన్ చూపిస్తున్నారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నది వాషింగ్ మిషన్ అండి. ఇది సిక్స్టీ కేజెస్ వాషింగ్ మిషన్. మీకు సిక్స్టీ కేజెస్ కాదు, ఇంకా తక్కువ కావాలన్నా కూడా వీళ్ళు మనకి తయారు చేసి ఇస్తారనమాట. దీన్ని చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు అని చెప్పారు. నేను కూడా ట్రై చేస్తున్నాను చూడండి. ఇది కంప్లీట్ గా వాషింగ్ మిషన్. మనకి సిక్స్టీ కేజెస్ ఉండడం వల్ల చాలా పెద్దగా కనిపిస్తుంది. మన చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియాస్ లో కనుక ఎక్కువ లాండ్రీ బిజినెస్ నడుస్తుంది అనుకున్నప్పుడు ఇంత పెద్ద మిషనరీ తీసుకోవచ్చు. లోపల కంప్లీట్ గా బాడీ మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ తో చేసి ఉంటారు. దీనికి తుప్పు పట్టడం, రష్ రావడం లాంటి ప్రాబ్లమ్స్ ఏం ఉండవండి. వీళ్ళు మనకి వన్ ఇయర్ వారంటీ గ్యారంటీ కూడా ఇస్తారు ప్రీతం లాండ్రీ సర్వీసెస్ వాళ్ళు. దీంతో పాటు ఈ వాషింగ్ మిషనరీతో పాటు మనకి వీళ్ళ దగ్గర స్పిన్నర్ కూడా రెడీగా ఉంటుంది. ఇది థర్టీ కేజెస్ స్పిన్నర్. ఇప్పుడు మీరు చూస్తున్నది థర్టీ కేజెస్ ఉంటుంది. అక్కడ వాష్ చేసినటువంటి క్లోత్స్ అన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో మనం స్పిన్ చేయడానికి వాడుతూ ఉంటాము. ఇది చూడండి, ఇది కూడా కంప్లీట్ గా బాడీ మొత్తం కూడా స్టెయిన్లెస్ స్టీల్ తో చేసి ఉంటుంది. మనకి ఎక్కడ రస్ట్ రావడం, మనం వేసినటువంటి బట్టలకి తుప్పు పట్టడం, లేకపోతే పోగు రావడం అట్లాంటివి ఏం జరగవు. మనం ఆ సేఫ్టీ మెజర్మెంట్స్ తోని మిషనరీస్ ని తయారు చేశారు. దీంతో పాటు మనకి స్పిన్నర్ తో పాటు డ్రయ్యర్ కూడా ఇస్తుంటారు. ఆ కంప్లీట్ ఎక్విప్మెంట్ అంతా కలిపి కూడా ప్రీతం లాండ్రీ సర్వీసెస్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తుంటారండి. మిషనరీ కాస్ట్ కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి.
చాలా జెన్యున్ గా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తుంటారు. మీకు వన్ ఇయర్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనం ఏ స్టేట్ లో అయినా సరే ఈ బిజినెస్ చేసుకోవచ్చు. వీళ్ళు ఓన్ గా మ్యానుఫ్యాక్చర్స్ కావడం వల్ల మనకి మార్కెట్ కంటే కూడా PREETHAM LAUNDRY EQUIPMENT SERVICES వాళ్ళు చాలా తక్కువ కాస్ట్ కి ప్రొవైడ్ చేస్తుంటారు. నేను ముందుగానే చెప్పినట్టు మనం అన్ని చోట్ల ఈ బిజినెస్ చేసుకోవచ్చండి. మన సరౌండింగ్స్ లో కనుక పబ్లిక్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్ కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఈ బిజినెస్ కి మంచి ప్రాఫిట్ ఉంటుంది. దీంతో పాటు PREETHAM LAUNDRY EQUIPMENT వాళ్ళు శారీ రోలింగ్ మిషనరీ కూడా ప్రొవైడ్ చేస్తుంటారు. సో మనం ఇంత పెద్దగా మనం బడ్జెట్ లేదు, మన లాండ్రీ బిజినెస్ చేయడానికి వాషింగ్ మిషన్, స్పిన్నర్, డ్రయర్ ఇవన్నీ కలిపి పెట్టుకునే అంత బడ్జెట్ మా దగ్గర లేదు అనుకున్నప్పుడు, అతి తక్కువ బడ్జెట్ ఉంది అని అనుకున్నప్పుడు హ్యాపీగా శారీ రోలింగ్ మిషనరీ తీసుకొని శారీ రోలింగ్ మిషనరీతో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉన్న శారీ రోలింగ్ మిషనరీస్ కూడా మనకి కుందన్స్ కానీ, వర్క్ శారీస్ కానీ, georgette, Banaras, A type of the sari అయినా కూడా రోలింగ్ చేసినప్పుడు చాలా నీట్ గా ఏమీ కూడా పగలకుండా చాలా నీట్ గా వస్తాయండి. సో వీళ్ళు మంచి మెటీరియల్ వాడి మిషనరీస్ తయారు చేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. అలానే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అవ్వడం వల్ల కేవలం సిక్స్టీ కేజెసే కాదు, మీకు థర్టీ కేజెస్ కావాలన్నా అప్ టు వన్ ఫిఫ్టీ నూట యాభై కిలోల వరకు మీకు ఏ సైజులో మిషనరీస్ కావాలంటే ఆ సైజులో మిషనరీస్ని ఆర్డర్స్ మీద తయారు చేసి ఇస్తుంటారు. ఏ ఏరియాకైనా కూడా కావాలన్నా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంటారు. వన్ ఇయర్ వారంటీ గ్యారంటీ ఉంది కాబట్టి మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఇది చాలా ఈజీ అండి. ఇక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. నార్మల్ వాషింగ్ మిషన్ లానే స్టాప్ బటన్ ఉంది, స్టార్ట్ బటన్ ఉంది, అలానే పవర్ ఆఫ్ ఆన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మాన్యువల్ గా కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చు. మనం ఎంత పెట్టుకుంటాము అనేది కూడా ఇక్కడ మనకి రెగ్యులేటర్ సిస్టమ్ లో క్లియర్ గా కనిపిస్తుంది. అసలు దీనికి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేకుండా దాన్ని చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక మెకానిజం కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయంటే జనరల్లీ ఉండవండి. వన్ ఇయర్ లోపు వాళ్ళు అన్ని కూడా సాల్వ్ చేస్తుంటారు. ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా మీకు సర్వీస్ అనేది వాళ్ళు పే చేస్తే కనుక సర్వీస్ చేసిస్తారు. సో మీకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ప్రీతం లాండ్రీ సర్వీసెస్ వాళ్ళు మనం హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. అలానే ప్రీతం లాండ్రీ సర్వీసెస్ వాళ్ళ దగ్గరికి వచ్చి మిషనరీ తీసుకున్నటువంటి క్లయింట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళు ఎక్కడ బిజినెస్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఈ మిషనరీని వాళ్ళు ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అనే డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. PREETHAM LAUNDRY SERVICES AND EQUIPMENTS వాళ్ళు Jeedimetla లో ఉందండి. వీళ్ళ అడ్రస్ కంప్లీట్ గా క్లియర్ గా డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ లో ఇస్తాం. మీకు అడ్రస్ చూస్తే కూడా ఈజీగా తెలిసిపోతుంది. ప్రీతం లాండ్రీ వాళ్ళ దగ్గరికి రాములు గారు వచ్చి మిషనరీని తీసుకున్నారు. ఇప్పటిదాకా మనం చూసినటువంటి ఈ sixty kgs washing machine set మొత్తం కూడా రాములు గారే తీసుకున్నారు. ఆయన ఈ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ప్రీతం లాండ్రీ వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేశారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు లాండ్రీ బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము పదిహేను అవుతుంది మేడం చేయబట్టి.
పదేళ్ల నుంచి చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ప్రీతం లాండ్రీ వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేశారంటే ప్రీతం లాండ్రీ వాళ్ళు మీకు ఎలా తెలుసు?
మాకు ల్యాండ్ వాడుతుంటే పరిచయం అయ్యి వచ్చి మిషన్లు బాగుంటే తీసుకొని పోతున్నాం మేడం.
ఓకే, మీరు లాండ్రీ వాడడం వల్ల పరిచయంతో ఇక్కడికి వచ్చి తీసుకున్నారు. ఇది ఎన్ని కేజెస్ తీసుకున్నారండి?
అరవై కేజీలు మేడం.
అరవై కేజీలు. అంటే ఏ పర్పస్ తీసుకెళ్తున్నారు మీరు?
మేము స్కూళ్ళకు హాస్పిటల్కు తీసుకువెళ్తాం.
ఓకే, రాములు గారు స్కూల్స్ హాస్పిటల్స్ కి కాంట్రాక్ట్స్ తీసుకున్నారు. సో వాటి పర్పస్ తీసుకెళ్తున్నారు. అంటే ఒక మిషనరీతో మీకు పని అవుతుందండి, ఇంకా కావాల్సి ఉంటాయా?
కావాల్సితే మళ్ళీ తీసుకుంటాం మేడం. మళ్ళా
ఓకే, జనరల్ గా ఎలా ఉంటుంది సార్? అంటే ఇంత పెద్ద కాస్ట్ పెట్టి ఇంత పెద్ద మిషనరీ తీసుకుంటాం కదా, ప్రాఫిట్స్ బాగానే ఉంటాయి అంటారా?
జన్ ఒక్క మిషన్ వచ్చేసి వెయ్యి మందికి వస్తుంది మేడం. వెయ్యి మంది పిల్లలకు వస్తుంది.
ఓకే, వెయ్యి మంది పిల్లలకి ఎట్ ఏ టైం మనం వాష్ చేసి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది.
ఒక వెయ్యి మందికి వస్తుంది. ఒక ఒక హైడ్రో ఒక మిషన్.
ఒక హైడ్రో ఒక మిషనరీ వెయ్యి మందికి వస్తుంది. అంటే మీకు ప్రాఫిట్స్ బాగానే ఉంటాయి, లాభాలు బాగానే ఉంటాయండి?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది మేడం.
ఈ లాండ్రీ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలంటే ధైర్యంగా పెట్టచ్చా?
అదైనా పెట్టచ్చు మేడం.
అపార్ట్మెంట్స్ అలాంటి చోట పెట్టుకుంటే ఓకేనా, నడుస్తుందా?
ఓకే మేడం, నడుస్తుంది.
ఓకే, రాములు గారు అయితే ఈ మిషనరీని స్కూల్స్ కోసం హాస్పిటల్స్ కోసం తీసుకున్నారటండి. అంటే ఆయన స్కూల్స్ హాస్పిటల్స్ ఇలా కాంట్రాక్ట్స్ తీసుకుంటారు కాబట్టి ఇంత పెద్ద మిషనరీతో రాములు గారికి అవసరం ఉంది. అయితే ఇది చెప్పారు కదా, ఒక మిషనరీ సిక్స్టీ కేజెస్ ఒక మిషనరీ వచ్చి వెయ్యి మంది పిల్లలకి మనం ఇచ్చినటువంటి డ్రెస్సెస్ వాష్ చేయడానికి కానీ స్పిన్ చేయడానికి కానీ ఈ సెట్ అంతా కూడా యూజ్ అవుతుందని చెప్పారు. సో దీన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది కదా, మీ సరౌండింగ్స్ లో మీకు ఎంత బిజినెస్ నడుస్తుంది అనేది, ఆ బిజినెస్ నడుస్తున్నప్పుడు మీకు ఎన్ని కేజెస్ కావాలి అనేది ఐడియా ఉంటుంది కదా. వెయ్యి మంది కాబట్టి ఇలా తీసుకున్నారు. ఇంకా తక్కువ అయితే కూడా మనం తక్కువ కేజెస్ తో మనం ఓన్ గా ప్రీతం లాండ్రీ సర్వీసెస్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి మరీ కూడా చేయించుకోవచ్చు. సో తక్కువ అయినా కూడా మనకి తక్కువ కాస్ట్ లో ఇస్తారు. అలాగే మీకు ఎన్ని కేజెస్ కావాలంటే అన్ని కేజెస్ లో మిషనరీ తయారు చేసి ఇస్తారు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా మార్కెట్ లో సరికొత్తగా ఉండి మంచి ప్రాఫిట్ ఇచ్చేటటువంటి లాండ్రీ బిజినెస్ ని సెలెక్ట్ చేసుకోండి. ప్రీతం లాంటి వాళ్ళని కాంటాక్ట్ చేయండి. మీ బడ్జెట్ వాళ్ళకి చెప్పి మీకు కావాల్సిన మిషనరీని తీసుకొని మీకు కావాల్సిన మిషనరీతో బిజినెస్ ని కొత్తగా స్టార్ట్ చేయండి. అలాగే ప్రీతం లాండ్రీ సర్వీసెస్ ఎక్విప్మెంట్స్ ఓనర్ ని కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒకసారి సార్ తో మాట్లాడదాం. Preetham laundry services and equipments owner Baljeeth Singh గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు అనేది. నమస్తే అండి. ఈ లాండ్రీ బిజినెస్ అంటే ఈ మిషనరీ అంతా మీరే ఓన్ గా తయారు చేస్తారా?
మేమే చేస్తాం మేడం. మొత్తం మొత్తం కంప్లీట్ మిషన్ మేమే చేస్తాం.
ఓకే
ఇది వాషింగ్ మిషన్ కానీ, హైడ్రో కానీ, డ్రైయర్ కానీ
ఓకే, అంటే ఎన్ని కేజెస్ కావాలన్నా చేస్తారా?
చేస్తారు మేడం. ఫిఫ్టీన్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి.
పదిహేను కేజీల నుంచి. ఓకే, ఫిఫ్టీన్ కేజెస్ నుంచి అప్ టు ఎన్ని కేజీల వరకు చేస్తారు?
మనం టూ హండ్రెడ్ కేజీ దాకా చేసుకోవచ్చు madam.
Okay, two hundred kgs దాకా.
టూ హండ్రెడ్ కేజీ దాకా చేసుకోవచ్చు
ఎలా ఉంటుంది సార్? అంటే మిషనరీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే జనరల్గా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి?
మేడం. ప్రాబ్లం అయితే దీంట్లో మ్యాక్సిమం అయితే మనం త్రీ జీరో ఫోర్లో మెటీరియల్ యూజ్ చేస్తున్నాము, అన్ని ఎస్ఎస్.
ఓకే,
ప్రాబ్లం అయితే మనకి బేరింగ్ దగ్గర వస్తుంది, bearing మార్చుకోవాలి మనం.
okay,
దానికి ఇంకా పెద్ద ప్రాబ్లం రాదు దీంట్లో. మొత్తం బేరింగ్ మొత్తం iron మిషనే.
ఓన్లీ బేరింగ్. Okay ఓకే
వస్తే వైరింగ్ దగ్గర కొద్దిగా ఎలక్ట్రికల్ ఉంటుంది అంతే.
ఓకే. కరెంట్ ఎలా యూజ్ అవుతుంది అంటే త్రీ ఫేజ్ కరెంట్ అలా కావాల్సి three phase కావాల్సి ఉంటుంది.
Three phase madam, three
ఇంకా పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం రావా?
ఏం పెద్ద ప్రాబ్లం లేదు మేడం, మొత్తం ఎస్ఎస్ మెట్లు ఉంది.
ఓకే, హైడ్రోలో కానీ డ్రయ్యర్లో కానీ ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రావు.
రాదు రాదు.
మీ దగ్గర మిషనరీ ప్రీతం లాండ్రీ సర్వీసెస్లో మిషనరీ తీసుకుంటే ఎంతకాలం వారంటీ గ్యారంటీ ఇస్తారు?
వన్ ఇయర్ వారంటీ ఇస్తాం మేడం దీనికి. వన్ ఇయర్ దాకా మేము సపోర్ట్ చేస్తాం కస్టమర్ని.
ఓకే ఓకే,
ఏమైనా ఉంటే కాల్ చేస్తే ఎంబడి వెళ్ళేసి సర్వీసింగ్ చేసి వచ్చేస్తాం అన్నమాట. దాన్ని ఎక్కడ madam
ఎక్కడికైనా? Okay, next after one year ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే పే సర్వీసెస్ చేస్తారు.
మేము వెళ్తాం మేడం. సర్వీస్ సర్వీసింగ్ ఫ్రీ సర్వీసింగ్ అనమాట వన్ ఇయర్ దాకా.
ఓకే, వన్ ఇయర్ దాకా ఫ్రీ సర్వీస్.
మేము అమౌంట్ ఏం తీసుకోము, దానిలో ఫ్రీ సర్వీస్ అనేది సర్వీసింగ్ చేసుకొని మొత్తం రన్ చేసి ఇచ్చేస్తాం వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే.
ఓకే ఓకే, ఏదైనా ప్రాబ్లం వస్తే వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు. After one year money pay చేస్తే సర్వీస్ చేస్తారు. అంటే దీనికి ట్రైనింగ్ లాగా ఏమైనా ఉంటుందా సింగర్? అండ్ ఎలా వెయ్యాలి ఏంటి అదంతా ఎన్ని గంటల్లో చెప్పగలుగుతారు?
ఉంటుంది మేడం. ఇట్లా అంటే ఇప్పుడు మనకి దీని టైమింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఫార్టీ మినిట్స్ పెట్టుకుంటే ఈ ఫార్టీ మినిట్లో వాష్ అయ్యి ఆటోమేటిక్ ఆఫ్ అవుతుంది మనకి.
ఓకే, ఇక్కడ పెట్టుకోవాలా?
ఇది టైమర్.
ఓకే
ఈ టైమర్ని మన టైం సెట్ చేసుకుంటాం. ఫార్టీ మినిట్స్ పెట్టుకుంటే ఫార్టీ మినిట్ నడిచిన తర్వాత అది ఆటోమేటిక్ ఆఫ్ అవుతుంది.
ఓకే,
ఆఫ్ ఆఫ్ అయిన తర్వాత మనం బట్టలు తీసేసి వేరే దాంట్లో వేసుకోవాలి మిషన్.
ఆటోమేటిక్. ఓకే
వాటర్ పిండి దాంట్లో వేసుకోవాలి మనం, అది బట్టల పిండి దాంట్లో
ఓకే, స్పిన్నర్లో వేసుకుంటారు.
స్పిన్నర్లో.
అంతేగాని పెద్దగా ట్రైనింగ్ అదే ఉండదు, ఒకసారి చూపిస్తే వచ్చేస్తుంది.
ఏముండదు మేడం, ఒక్కసారి చూపిస్తే వాళ్ళు తెలుసుకుంటారు అనమాట. సింపుల్గా ఉంటుంది, అంత ఏం లేదు మీకు మిషన్ ఈజీగా చేసుకో
ఓకే, ఈజీగా చేసేసుకోవచ్చు, హ్యాపీగా చేయొచ్చు. అంటే మీ దగ్గర ఎలా ఉన్నారు సార్ ఇప్పుడు ఈ మార్కెట్లో బిజినెస్ ఎలా ఉంది? కస్టమర్స్ బాగా వస్తున్నారా మిషనరీస్ కోసం?
వస్తారు మేడం. కస్టమర్ అయితే మంచిగా వస్తున్నారు సార్. మిషన్ అయితే బాగా నడుస్తున్నాయి. మన చేతితో పిండలేకపోతుంది కానీ మిషన్ ఉంది మొత్తం. కానీ మంచి వాళ్ళకు కూడా అంత కష్టపడితే అవసరం లేదనమాట. దీన్ని వేసుకుంటే వాషింగ్ అవుతుంది మనకి.
ఓకే, ఇప్పుడు అంత హెవీ వర్క్ ఏం లేకుండా ఈజీగా చేసేసుకోవడానికి.
ఏం లేదు, మన లైట్ ఈజీగా అవుతుంది.
మామూలుగా అయితే ఈ మిషనరీస్ తీసుకోవడానికి లాండ్రీ బిజినెస్ కోసం కస్టమర్స్ బాగా వస్తున్నారా సింగర్?
వస్తున్నారు సార్, వస్తున్నారు మేడం.
ఓకే
కస్టమర్ వస్తున్నారు, మిషన్ తీసుకెళ్తున్నారు. వాళ్ళు కూడా మంచి మంచి మిషన్ ఇచ్చారని వాళ్ళు కూడా మనకి ఫోన్ చేసి మళ్ళీ చెప్తున్నారు అనమాట. మిషన్ బాగుంది, మిషన్ గుడ్ అని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే, అంటే జనరల్లీ మీకు ఎన్ని కేజెస్ ఆర్డర్స్ ఉంటాయి? అంటే ఇంత బల్క్ సిక్స్టీ కేజెస్ పెద్ద పెద్ద ఆర్డర్స్ ఉంటాయా, లేకపోతే చిన్న మిషనరీస్ ఎక్కువ ఆర్డర్స్ ఉంటాయా?
ఉంటాయి మేడం మనకి ఆల్రెడీ హండ్రెడ్ కేజీ కూడా చేసిన మిషన్, హండ్రెడ్ కేజీ దాకా చేసిన machine, fifteen K G, thirty K G, sixty K G, one twenty K G, hundred K G చేసిన మిషన్
ఓకే, ఓకే, ఫిఫ్టీన్ చేశారు, thirty, sixty, one twenty kgs machineries కూడా ఆర్డర్ మీద చేసి ఇచ్చారు.
చేసిన చేసిన
ఓన్లీ ఏపీ తెలంగాణనైనా సింగర్, ఇంకా ఎక్కడైనా కూడా ఇస్తారా?
మన బెంగళూరుకి వెళ్తున్నాయి మేడం, ఆంధ్రాకి వెళ్తున్నాయి, కర్ణాటకకి వెళ్తున్నాయి, మొత్తం స్టేట్లు వెళ్తున్నాయి సార్ మిషన్.
ఓకే, అన్ని స్టేట్స్ కి కూడా PREETHAM LAUNDRY EQUIPMENTS వాళ్ళు మిషనరీస్ అయితే సప్లై చేస్తారు.
అన్ని స్టేట్లు వెళ్తున్నాయి.
సింగర్ మాటలో విన్నారు కదా. సో మనం హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సరౌండింగ్స్ లో ఎంత పబ్లిక్ ఉంది, మీరు ఎక్కడ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఎంత క్రౌడ్ ఉంది అని ఒక క్లారిటీ ఉంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఏంటంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, మనం ఎంత ఇన్వెస్ట్ చేయగలము అనేది సెకండ్ క్లారిటీ ఉంటే, సో దానికి తగ్గట్టుగా మిషనరీని వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి PREETHAM LAUNDRY EQUIPMENTS వాళ్ళు మీకు కావాల్సిన మిషనరీ కంప్లీట్ సెట్ తయారు చేసిస్తారు. అలానే ఇది కాదు అనుకుంటే హ్యాపీగా లేడీస్ కానీ ఇంట్లో ఉండేవాళ్ళు కానీ శారీ రోలింగ్ మిషనరీతో బిజినెస్ చేయొచ్చు అని అనుకున్నప్పుడు, లేదా టైలరింగ్ డిజైనింగ్ చేసే వాళ్ళకి కూడా శారీ రోలింగ్ మిషనరీతో అవసరం ఉంటుంది కాబట్టి అలాంటి శారీ రోలింగ్ మిషనరీస్ కూడా PREETHAM LAUNDRY EQUIPMENT వాళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ మిషనరీ కావాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. అడ్రస్ కూడా చాలా క్లియర్ గా ఇచ్చాం, Jeedimetla లో ఉంటుంది. మీరు డైరెక్ట్ గా కూడా వచ్చి PREETHAM LAUNDRY EQUIPMENT వాళ్ళని విజిట్ చేయొచ్చు. మీ బడ్జెట్ లో మీకు కావాల్సిన మిషనరీని తీసుకొని హ్యాపీగా బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాంటాక్ట్ చేయండి. PREETHAM LAUNDRY EQUIPMENTS లో మిషనరీస్ మీరు చూసారు కదా, సో వాళ్ళతో బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మరో బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి APChannel. నేను మీ విష్ణుప్రియ.